M NEWS కి స్వాగతం. కూటమి ప్రభుత్వంలో అధికారులు, సచివాలయ సిబ్బందితో ఒకటో తేదీ నాడే పింఛన్లను 99% లబ్ధిదారులకు అందజేస్తున్నామని, రానున్న రోజుల్లో నెల తొలి రోజులోనే పింఛన్లను 100% పూర్తిగా పంపిణీ చేస్తామని జనసేన ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు పేర్కొన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా పిఠాపురం మండలం చిత్రాలలో నాగబాబు, హరిప్రసాద్ నేరుగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి వారి చేతుల మీదుగా లబ్ధిదారులకు పింఛన్లు అందించారు. అలాగే you Kothapalli మండలం కొండేవరంలో కూడా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో వారి ఇరువురు పాల్గొన్నారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జి మరెడ్డి శ్రీనివాస్, పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, సచివాలయాల సిబ్బంది పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.